Hi founders, good evening. ముఖ్యంగా పబ్లిక్ లాంచ్ పోయే ముందు మన ఫౌండర్స్కు, అంటే మన onpassive కంపెనీకి గేట్ కీపర్స్ లాంటి వాళ్ళు మన ఫౌండర్స్ అన్నమాట. కాబట్టి మరి మనకు ఒక డొమైన్ రూపంలో ఇంటర్నెట్ యొక్క ఒక గుర్తింపు మనకు రానుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండర్ పేరు మీద ఒక డొమైన్ అనేది క్రియేట్ చేయబడుతూ ఉంది. ఇది ఖచ్చితంగా మనకు ఇంటర్నెట్లో ఒక ఒక డిజిటల్ గుర్తింపులాగా పనిచేస్తుంది. ఇంతకుముందు మనం example W W W dot Google dot com, W W W dot Amazon dot com ఇలా సైట్లు చూసాము. అదేవిధంగా రే రేపు ఉదయం మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు డబ్ల్యూడబ్ల్యూ డాట్ అని మీ పేరు డాట్ కామ్ వచ్చినప్పుడు ఇంటర్నెట్లో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది అన్నట్లు కాలర్ ఎగరేసుకొని చెప్పచ్చు. మరి అలాంటి అద్భుత అవకాశం మన onpassive కంపెనీలో మన ashmufare సార్ మనకు కల్పించడం జరుగుతూ ఉంది. మరి ఓ డొమైన్ సపరేట్గా మీరు మెయింటైన్ చేసుకోవాలంటే at least monthly thirty to fifty thousand అనేది పే చేయాల్సి ఉంటుంది. కానీ మనకు జస్ట్ ఫ్రీగానే మనకంటూ ఒక డొమైన్ మన పేరుతో ఇచ్చి ఇంటర్నెట్లో మనకు ఒక ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఉన్నాడు. మరి ఆ డొమైన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పక ఆ విషయాన్ని తెలుసుకోండి ఫౌండర్స్. మరి డొమైన్ ఎందుకంటే భవిష్యత్తును ఆవిష్కరించడం కోసం మరి మన పేరుతో డొమైన్ కోసం సిద్ధంగా ఉండండి. అది ఐకాన్ సంస్థతో మన డొమైన్లన్నీ రెడీ అవుతున్నట్లు సమాచారం. ఐకా ఐకాన్ అనేది ఖచ్చితంగా వరల్డ్ ఫేమస్ అన్నమాట. అందులో ఆ డొమైన్ పేరుతో మనకు కూడా రావడం నిజంగా అదృష్టం. కాబట్టి మన ఈ వరల్డ్ వైడ్ బిజినెస్లో ఆన్లైన్ ఉనికిలో విప్లవం కోసం మరి ఖచ్చితంగా మన మనము ఆ డొమైన్తో సిద్ధమవ్వబోతున్నాం. onpassive యొక్క రాబోయే మాస్టర్ పీస్ ఓ డొమైన్ అన్నమాట. డిజిటల్ ల్యాండ్స్కేప్ను పునర్నిర్వచించబోతోంది. మరి డొమైన్ అంటే ఏంటంటే అంచనాలను మించిన డొమైన్ పరిష్కారాన్ని ఊహించాలి, అదే ఓ డొమైన్. ఇది కేవలం పేరు కాదు, ఇది ఒక బ్రాండ్, మరి ఆవిష్కరణ, అదేవిధంగా విజయాన్ని ప్రతిధ్వనించే డిజిటల్ గుర్తింపు. భవిష్యత్తులో ఆన్లైన్ ఉనికిలో మనకంటూ ఒక గొప్ప స్థానాన్ని సురక్షితం చేసుకునే అవకాశం. మరి ఓ డొమైన్ ఎందుకంటే ఓ డొమైన్ మీ ఆన్లైన్ ఆస్తులకు అత్యున్నత స్థాయి భద్రతను నిర్ధారిస్తుంది. డిజిటల్ రంగంలో మనకు ఒక ప్రశాంతతను అందిస్తుంది. అదేవిధంగా అల్టిమేట్ విజిబిలిటీ మనకు ఉంటుంది. అంటే దృష్టిని ఆకర్షించే మన బ్రాండ్ యొక్క ప్రత్యేకతను ప్రతిబింబించే డొమైన్తో గుంపు నుండి నేరుగా మనకంటూ ఒక సుస్థిర స్థానం ఏర్పడుతుంది.
అదేవిధంగా ఎప్పటికప్పుడు మారుతున్న నేటి డిజిటల్ ల్యాండ్స్కేప్తో అభివృద్ధి చెందడానికి రూపొందించిన ఓ డొమైన్ యొక్క అత్యాధునిక ఫీచర్లతో మనకు అవకాశం ఉంటుంది. దీని ద్వారా భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్న సాంకేతికత మన చెంతకు ఉంటుంది. మరి అదేవిధంగా మనకంటూ ఒక ప్రత్యేక అవకాశం ఫౌండర్స్ ఇది ఓ డొమైన్తో మరి భవిష్యత్తులో స్వీకరించే మొదటి వ్యక్తుల్లో మనమే అవ్వబోతున్నాం. కాబట్టి మనం గేమ్లో ముందుండడానికి ఒక ప్రత్యేక లింక్ మన మన కోసం తయారు చేయబడుతుంది. కాబట్టి మన డిజిటల్ అదృష్టం నిజంగా దేవుడిచ్చిన వరం అన్నమాట. ఈ అపూర్వమైన అవకాశం క్లిక్ రూపంలో రాబోతుంది. మన ఓ డొమైన్ అనేది మన ఒక లింక్ ద్వారా ఆన్లైన్లో మన ఉనికికి అపూర్వమైన ఎత్తులను తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఉత్తేజకర ప్రయాణంలో మనల్ని మార్గదర్శ మార్గనిర్దేశం చేయడానికి మన కంపెనీ యాసర్ ఎల్లవేళలా ఉన్నారు. కాబట్టి ఓ డొమైన్ అనేది onpassive ద్వారా అభివృద్ధి చేయబడిన ఒక డిఎన్ఎస్ అన్నమాట. అంటే డొమైన్ నేమ్ సిస్టమ్ అవస్థాపనను సూచిస్తుంది. మరి వెబ్సైట్లు కానీ అప్లికేషన్లు కానీ ఇతర ఆన్లైన్ సేవలకు సురక్షితమైన, వికేంద్రించబడిన, సహజమైన నామ నామకరణ వ్యవస్థను అందించడానికి మరి ఓ డొమైన్ అనేది రూపొందించబడింది. ముఖ్యంగా ఇక్కడ ఓ డొమైన్ యొక్క లక్షణాలు తెలుసుకుంటే ఇది బ్లాక్ చైన్ ఆధారిత మరి సిస్టంతో పనిచేస్తుంది. ఓ డొమైన్ సురక్షితమైన, పారదర్శకమైన, ట్యాంపర్ ప్రూఫ్ డిఎన్ఎస్ అవస్థాపనను రూపొందించడానికి ఇందులో బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉపయోగిస్తూ ఉంది. ఓ డొమైన్ వికేంద్రిత నెట్వర్క్పై పనిచేస్తుంది. సాంప్రదాయ డిఎన్ఎస్ సిస్టంలను ఆధారపడటాన్ని తగ్గిస్తుంది మరియు సెన్సార్షిప్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సహజమైన నామకరణం అంటే ఓ డొమైన్ వినియోగదారులను చిరస్మరణీయమైన మానవులు చదవగలిగే డొమైన్ పేర్లను సృష్టించడానికి అనుమతి ఇస్తుంది. ఇది ఆన్లైన్ వనరులను యాక్సెస్ చేయడం మరియు గుర్తించుకోవడం సులభం చేస్తుంది. భద్రత విషయంలో కూడా ఓ డొమైన్ వినియోగదారుల ఆన్లైన్ గుర్తింపులు, ఆస్తులను రక్షించడానికి, అదేవిధంగా రా గుప్తీకరణ అంటే రహస్యంగా ఉంచడానికి యాక్సెస్ నియంత్రణలు వంటి అధునాతన భద్రతా లక్షణాలను కలిగి ఉంది. మరి చివరిగా ఓ డొమైన్ యొక్క ప్రయోజనాలు చూసుకుంటే మెరుగైన భద్రత, అదేవిధంగా గోప్యతగా ఉంటుంది, మెరుగైన వికేంద్రీకరణ మరియు స్వయం ప్రతిపత్తితో ఉంటుంది, సరళీకృత డొమైన్ పేరు నిర్వహణగా ఉంటుంది, పెరిగిన ప్రాప్యత మరియు వినియోగం అనుగుణంగా ఉంది. కాబట్టి వికేంద్రీకృత, సురక్షితమైన, సహజమైన ఈ నామకరణ వ్యవస్థను అందించడం ద్వారా ఓ డొమైన్ ఆన్లైన్ వనరులు కానీ మరియు సేవలతో పరస్పర చర్య చేసే విధానాన్ని విప్లవాత్మకంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన మన కంపెనీకి, యాష్ సార్కు సెల్యూట్ చేస్తూ జై onpassive, జై ashmufare సార్.